హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ కూడా నమస్కారం. చూడండి ఫ్రెండ్స్, వీడియో ఓపెన్ చేయంగానే లైక్ చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నేను స్పెషల్గా thanks అనేది తెలియజేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, మనందరికీ కూడా ఏంటంటే ఒక డౌట్ అనేది ఉంది. ఒక డౌట్ అనే కాదు, చాలామంది ఎదురు చూస్తున్నారు SSC GD కానిస్టేబుల్కి సంబంధించి రిజల్ట్ అనేవి ఎప్పుడు వస్తాయి అని చెప్పి. ఓకే, అలాగైతే మనకి RECT CRPF ఈ యొక్క వెబ్సైట్లో మనకి ఇక్కడ PDF అని కనబడుతుంది. దీని మీద మనం క్లిక్ చేస్తే మనకేంటంటే PDF అనేది ఈ విధంగా ఓపెన్ కావడం అయితే జరిగింది. అలాగైతే ఈ యొక్క PDF link ఏదైతే ఉందో దీన్ని నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. మ్యాక్సిమం మనకి ఈ యొక్క SSC GDకి సంబంధించి రిజల్ట్ అనేవి వచ్చేవచ్చు. మనకి రిజల్ట్ ఏ వెబ్సైట్లో వస్తాయంటే SSCకి సంబంధించినటువంటి వెబ్సైట్లోనే వస్తాయి. కాకపోతే ఏంటంటే వచ్చిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ అంతా కూడా మీరు ఏ వెబ్సైట్లో చూసుకోవాలంటే rect.crpf.gov.in అని ఉంది కదా, దీంట్లో మీరు చూసుకోవాల్సి ఉంటుంది. అలాగైతే ఎవరైతే ఎంపిక అవుతారో SSC GD కానిస్టేబుల్కి సంబంధించి ఎవరైతే PST మరియు PET ఈవెంట్స్కి ఎవరైతే ఎంపిక అవుతారో వాళ్ళకి ఏంటంటే ఈ నెల అంటే వచ్చే నెల వాళ్ళకి ఏంటంటే ఈ డేట్లో 15/4/2023 ఈ డేట్లో ఏంటంటే PET అనేది నిర్వహించాలి అని చెప్పి వాళ్ళు భావిస్తున్నారు. అలాగైతే ఈ డేట్ అనేది ఏంటంటే తాత్కాలిక డేట్గా టెంటాటివ్లీ షెడ్యూల్ అని రాశారు. అంటే తాత్కాలిక డేట్గా మనకి ఈ డేట్ అనేది చెప్పడం అనేది జరుగుతుంది. ఓకే, అభ్యర్థులు ఏంటంటే వచ్చిన తర్వాత ఎవరైతే ఎంపిక అవుతారో వాళ్ళు ఏంటంటే ఈ అడ్మిట్ కార్డ్స్ అనేవి ఏంటంటే ఈ యొక్క వెబ్సైట్ నుంచి డౌన్లోడ్ చేసుకోవాలి అని అయితే మనకి చెప్తున్నారు. అయితే మరో విషయం ఏంటంటే అడ్మిట్ కార్డ్ లేకోకుండా PST మరియు PETకి ఎవరైతే ఎంపిక అవుతారో వాళ్ళు ఏంటంటే అడ్మిట్ కార్డు కనుక తీసుకుని వెళ్ళకపోతే వాళ్ళు ఏంటంటే వాళ్ళని అనుమతించము అని చెప్పి మనకి ఈ యొక్క నోటీస్లో చెప్పడం అయితే జరుగుతుంది. అలాగైతే చూడండి ఫ్రెండ్స్, మనకేంటంటే ఈరోజు 100కి 90% కూడా మనకేంటంటే ఈరోజు ఈ యొక్క రిజల్ట్ అనేవి వచ్చేస్తాయి SSC GDకి సంబంధించి. ఓకే, ఒకవేళ ఏదైనా టెక్నికల్గా కానీ లేకపోతే ఏ ఇతర కారణాల వల్ల అయినా సరే మనకి ఏదైనా లేట్ అవుతుంది అంటే రేపు ఫస్ట్ తారీఖుని కానీ లేకపోతే రెండో తారీఖుని కానీ వస్తాయి. ఓకే, ఈ విషయం కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే మనకి ఫస్ట్ డేట్ అనేది మామూలుగా ఇచ్చేస్తున్నారు, తర్వాత ఏంటంటే చిన్న చిన్న కారణాలు చెప్తున్నారు. అది పని ఒత్తిడి కావచ్చు, టెక్నికల్ కావచ్చు, రకరకాల కారణాలు చెప్తున్నారు. అందుకనే నేను ఎందుకన్నా మంచిది అన్నటువంటి ఉద్దేశంతో నేను మీకు ఈ యొక్క ఇన్ఫర్మేషన్ కూడా చెప్తున్నాను అనమాట. ఓకే, ప్రతి ఒక్కరు కూడా గుర్తుంచుకోండి. మరో విషయం ఏంటంటే SSC GDకి సంబంధించి కానీ SSC MTSకి సంబంధించి కానీ ఏ విధమైనటువంటి జాబ్ అప్డేట్ కావాలన్నా సరే ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. అంతేకాకుండా ప్రతి ఒక్కరూ కూడా టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వండి. టెలిగ్రామ్ ఛానల్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఈ నోటీస్ లింక్ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను, చూడండి. Thank you for watching. Have a next.